శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పోలింగ్ జరిగే మండలాల్లోని గ్రామాలలో పోలింగ్ కేంద్రాల వద్ద బిఎస్ఎన్ 163 చట్టం అమల్లో ఉంటుందని కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. మంగళవారం కొల్చారం మండలం కేంద్రంలోని వెంకటేశ్వర గార్డెన్లో ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్ను కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ సందర్శించారు. మెదక్ జిల్లాలో ఎన్నికల ప్రక్రియ నిష్పక్షపాతంగా, పారదర్శకంగా, ప్రశాంత వాతావరణంలో జరిగే అందుకు ప్రతి ఒక్కరు కూడా ఎన్నికలు సంఘం మార్గదర్శకాలు పాటించాలని ప్రజలకు సూచించారు.
ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. సో అన్ని డిస్ట్రిబ్యూషన్ సెంటర్లలో కూడా ఈ 7 మండలాలకు సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ సెంటర్లు కూడా పోలింగ్ స్టాఫ్ అందరూ కూడా అనుకున్న దానికంటే కూడా ఎక్కువనే అందరూ కూడా రావడం జరిగింది. మరి వాళ్ళందరూ కూడా ఆ పోలింగ్ స్టేషన్స్లకి బయలుదేరడం కూడా జరిగింది. ఆ పోలింగ్ స్టేషన్స్లలో కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే ఆ ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ ఎలక్షన్స్లో మనకి సుమారుగా 89% ఓట్స్ నమోదు కావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే కూడా మనం 5వ స్థానంలో ఉన్నాం. మరి ఈసారి కంపల్సరీగా 95% కంటే ఎక్కువ మంది వచ్చి ఆ ఓటింగ్లో పాల్గొనాలనేసి కూడా మనం అనుకుంటా ఉన్నాం. సో ప్రతి ఒక్కరు ఎవరికెవరికైతే ఆ ఓటర్ లిస్ట్ల అంటే ఈ మన పంచాయత్ ఓటర్ లిస్టుల పేరు ఉందో ఆ ప్రతి ఒక్కరు కూడా మీ ఓటు హక్కు వినియోగించుకోండి. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఓటు వేయాలనేసి కూడా వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా శాంతి భద్రతలకు ఎవరన్నా విఘాతం కలిగించినట్టయితే వాళ్ళ మీద కఠినమైన చర్య కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఎన్నికల నిబంధనలు అనేది అమల్లో ఉన్నందువల్ల ఆ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని ఎవరు కూడా వయలేట్ చేయొద్దు. ఎవరు వయలేట్ చేసినా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. నిన్న సైలెన్స్ పీరియడ్ స్టార్ట్ అయినప్పటి నుంచి నిన్న ఈవినింగ్ 5 o'clock నుంచి 18th రోజు మార్నింగ్ 10 AM వరకు కూడా మనకి 144 సెక్షన్ అంటే పాత 144 సెక్షన్, కొత్త బిఎన్ఎస్ఎస్ చట్టం ప్రకారం 163 సెక్షన్ అన్ని గ్రామ పంచాయతీల ఈ 7 మండలాలకు సంబంధించిన అన్ని గ్రామ పంచాయతీల అమల్లోకి ఉంటుంది. ఎవరైనా కానీ నలుగురు కంటే ఎక్కువ వ్యక్తులు ఎక్కడన్నా గుమిగూడినట్టయితే చట్టపరమైన చర్య వాళ్ళ మీద కేసెస్ బుక్ చేయడం కూడా జరుగుతుంది. కౌంటింగ్ సెంటర్లలో కానీ పోలింగ్ స్టేషన్ దగ్గరలో కానీ గ్రామ పంచాయతీలో ఎక్కడ కూడా కానీ ఎక్కువ మంది గుమిగూడినట్టయితే మనం 163 బిఎన్ఎస్ఎస్ చట్టంని ఉల్లంఘించిన వారిపైన చట్టరీతమైన చర్య తీసుకోవడం జరుగుతుంది. సో అందరు కూడా ఎన్నికల నిబంధనలకు లోబడి ప్రతి ఒక్కరు కూడా సహకరించి అందరికీ ఎవరికెవరికైతే ఓటు హక్కు ఉందో వాళ్ళందరూ కూడా 100% ఓటు హక్కు వినియోగించుకోవాలనేసి మరొకసారి మెదక్ జిల్లా ఈ 7 మండలాలకు సంబంధించిన గ్రామ పంచాయతీ ఓటర్లకు అందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. Thank you.